నిఘా వర్గాలు అనుమానిస్తాయి. తోలు తీస్తామన్నోళ్ళ నాలుక కోస్తామట. మా నిజాయితీ, చిత్తశుద్ధి, నిబద్ధతపై అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకోమట. కుర్చీలో ఉన్నంత కాలం తెలంగాణకు నష్టం వచ్చే ఏ చిన్న తప్పు చేయను, దేవుడి మీద ఆనాట. పోరాడిన రాష్ట్రం కోసమే, సచ్చిన రాష్ట్రం కోసమే, ఎవరికీ తలవంచమట ముఖ్యమంత్రి Revanth Reddy అంటున్నారు ఈ మాట. AndeSri కుమారుడికి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం అట. 2 పంచాయతీరాజ్ సవరణ బిల్లులకు శాసనసభ ఆమోదం అట. మండలిలో ప్రైవేట్ వర్సిటీల సవరణ బిల్లు పాస్ అట. రేపు అసెంబ్లీలో హిల్ట్ పాలసీపై చర్చ. రేపైనా వస్తారా లేదా రేపు డుమ్మా కొడతారా అనేది తెలియాలి ఇక. ఎందుకంటే హిల్ట్ పాలసీ మీద బీఆర్ఎస్ వాళ్ళు చేసినన్ని ఆరోపణలు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిన పెట్టినన్ని ప్రెస్ మీట్లు ఇప్పటిదాకా ఎవరు పెట్టుండ్రు హిల్ట్ పాలసీ మీద జరిగిన డిస్కషన్. మరి రేపైనా మరి బీఆర్ఎస్ వాళ్ళు వస్తారా, వచ్చి దీని మీద ఏమన్నా డిస్కషన్ చేస్తారంటే ఇక క్వశ్చన్ మార్క్ అది. మరి ఇక AndeSri కుమారుడికి ఉద్యోగం అంట. 2 పంచాయతీరాజ్ సవరణ బిల్లులకు ఆమోదం. రాష్ట్రంలో తాత్కాలిక ఆడ్ హ్యాక్ అలాగే part time daily wage NMR AndeSri కుమారుడి ఉద్యోగం. 2 పంచాయతీ రాజ్ సవరణ బిల్లులకు ఆమోదం అంట. రాష్ట్రంలో తాత్కాలిక హండ్ హాక్ అలాగే part time daily wage NMR contingent విధానంలో అపాయింట్మెంట్ అయిన ఉద్యోగులకు రెగ్యులరైజ్ అయిన తేదీ నుంచే అన్ని రకాల బెనిఫిట్స్ అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిందట. ఇందుకు సంబంధించి చిన్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ నియామకాల క్రమబద్ధీకరణ అలాగే సిబ్బంది తీరు, వేతన స్వరూపం 1994 చట్ట సవరణకు చెందిన బిల్లును శాసనసభ శనివారం ఆమోదించింది. JayaJayaheTelangana గీతం ద్వారా రాష్ట్ర ప్రజలను ఏకం చేయడంలో కీలక పాత్ర పోషించిన AndeSri సేవలను ప్రభుత్వం గుర్తించింది. వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించింది. దీనికోసం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ నియామకాల క్రమబద్ధీకరణ సిబ్బంది తీరు, వేతన స్వరూపం 1994 చట్ట సవరణకు చెందిన బిల్లును శాసనసభ శనివారం ఆమోదించింది. ఈ రెండు బిల్లులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శాసనసభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవత్వంతో ప్రభుత్వం AndeSri కుటుంబాన్ని ఆదుకోవడంలో బాధ్యతగా భావించి వారి కుమారుడు దత్తా సాయికి ఉన్నత విద్యాశాఖలో డిగ్రీ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించినట్లు తెలిపారు. 25 నవంబర్ 2025న ఆర్డినెన్స్ 7 ద్వారా ఉద్యోగ నియామకం చేశామని, ఆ ఆర్డినెన్స్ ఇప్పుడు అందరితో ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం హర్షణీయమని ఆయన తెలిపారట. ఏదైనా ఆయనకి తగ్గ గౌరవం ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
అందెశ్రీకి సంబంధించిన విషయంలో అయితే ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయొచ్చు ప్రతి విషయంలో కూడా. సో ఈరోజు AndeSri గారి కుమారునికి అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది గవర్నమెంట్. సో ఏదైనా కానీ ప్రతి ఈ విషయంలో అయితే గవర్నమెంట్ కొంత ముందంజలో ఉందనుకోవచ్చు. ఎందుకంటే తగిన గౌరవం ఇచ్చినట్టుగానే కనపడతా ఉంది అన్ని విధాలుగా.